healthy food తీసుకోవాలి, ఫ్యాట్స్ మానేయాలి అనుకున్నప్పుడు చాలామంది ఫస్ట్ మానేసేది ఏంటి అంటే egg yolk. ఈ egg yolk వల్ల నిజంగా ఉపయోగాలు ఉన్నాయా, తీసుకోవచ్చు అనే విషయానికి వస్తే మనకి egg వైట్లోను ఎల్లోలోను రెండిట్లో ప్రోటీన్ సేమ్ క్వాంటిటీ 3 గ్రామ్స్ ఉంటుంది. అదే egg yolkలో అయితే ప్రోటీన్తో పాటుగా vitamins like ADEK, antioxidants and minerals like iron, calcium, zinc, choline ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ పుష్కలంగా ఉంటాయి. అండ్ cholesterol కూడా ఉంటుంది, కానీ గుడ్ cholesterol ఉంటుంది అనమాట. సో మనము హోల్ egg తీసుకుంటే ఈ పోషకాలన్నీ ఉంటాయి కాబట్టి egg white అండ్ ఎల్లోలో ఉన్న ప్రోటీన్ని బాడీ ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవటానికి కావాల్సిన పోషకాలు egg yolk నుంచి వస్తాయన్నమాట. కాబట్టి egg yolk అనేది ఎవరు అవాయిడ్ చేయాలనే విషయానికి వస్తే మీకు ఆల్రెడీ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా, మీకు బాడీ బ్లడ్లో హై cholesterol లెవెల్స్ ఉన్నా కానీ మీరు రెగ్యులర్గా చెకప్ చేసుకునే doctor గారితో ఒకసారి డిస్కస్ చేసుకోండి. అండ్ ఏంటి అంటే మెయిన్గా మీరు రెగ్యులర్గా processed food, oil foods, meat ఎక్కువగా తీసుకుంటా ఉంటే మీరు తీసుకునే egg yolkలో ఉండే cholesterol యాడ్ ఆన్ అవుతుంది. అప్పుడు అవాయిడ్ చేసుకోవాలి. అంతే తప్ప మీరు రెగ్యులర్గా healthy food, fruits, vegetables, salads ఎక్కువగా తీసుకుంటున్నారు, ఫైబర్ food ఎక్కువగా తీసుకుంటున్నారు అంటే మీరు తీసుకునే egg yolk వల్ల మీకు హై cholesterol లెవెల్స్ ఏమి ఉండదు. సో పాసిబుల్ ఉన్నంత వరకు హోల్ egg తీసుకోవడానికి ప్రిఫర్ చేయండి. ఓకేనా? Thank you.